చనిపోయిన వ్యక్తి మా మామ అయినా గత కొంతకాలంగా రాజకీయాలకు తటస్థంగా ఉన్నారు. గ్రామంలో కొందరు నాయకులు తమ ఆధిపత్యం కోసం రఫీని హత్య చేశారన్నది వాస్తవం. కుటుంబ పెద్దను కోల్పోయి మా కుటుంబం బాధలో ఉన్నారు. మా మామను పట్టపగలు దారుణంగా హత్య చేసిన వారిలో ఎంతమందిని పోలీసులు పట్టుకున్నారో, ఇంకా ఎంతమందిని పట్టుకోవాలి అనే విషయం మాకు తెలియడం లేదు. ఈ హత్యకు కారణమైన తెర వెనుక ఉన్న వ్యక్తుల గురించి ఎవరూ మాట్లాడటం లేదు. కేసు ఎంతవరకు వచ్చిందో తెలియడం లేదు. పోలీసులను అడిగినా చెప్పడం లేదు. మేము తెలుగుదేశం పార్టీకి ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గెలుపు కోసం అహర్నిశలు కృషి చేశాం. దీనిపై కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతమ్మ చొరవ తీసుకుని మాకు న్యాయం చేయాలని ప్రార్థిస్తున్నాం. ఆమె న్యాయం చేస్తుందని, ఆ కుటుంబాన్ని ఆదుకుంటారని నమ్ముతున్నామన్నారు.
వెనక ఉన్న నాయకులు ఎవరైనా
అనుకున్న అనుమానం అనేది మనం చెప్పకుండా ఎవరు చెప్పలేము. కానీ పోలీస్ వ్యవస్థ అనేది ఎవరైతే చంపబడినారో వాళ్ళకి గట్టిగా పనిష్మెంట్ ఇస్తే వాళ్ళే చెప్పగలుగుతారు దీని వెనకాల ఎవరున్నారు ఏంటనేది కూడా. ఇవాళటకు కూడా వాళ్ళు బయటే ఉన్నారు. కొంతమంది వెనకాల ఉండి చేపించిన ప్రోద్బలంతో చేపించిన వ్యక్తులు కూడా బయటే ఉన్నారు ఇవాళటకు కూడా. ఎందుకురా అంటే లోపల ఉన్న వ్యక్తులు వాళ్ళ కాపాడే వ్యక్తులు ఎవరు లేరు. అందుకోసం వాళ్ళు నోరు తెరిచి వాళ్ళ పేర్లు చెప్పడం లేదు. ఆ రోజు మర్డర్ చేసిన సంఘటనలో కూడా ఆటో వేసుకుని మరీ దూరంగా ఉండి చూసిన వ్యక్తులు కూడా ఉన్నారు కొంతమంది వ్యక్తులు. కానీ మా నోటికాడ నుంచి మనం చెప్పకూడదు, ఏదైనా సరే పోలీస్ వ్యవస్థే తెలుసుకోవాలా. వీటికి గట్టిగా చర్యలు ఇస్తే, ఎవరైతే హత్య చేసినారో వాళ్ళు కఠినంగా చర్యలు ఇస్తే వాళ్ళే వాళ్ళ నోటికాడ నుంచి ఎవరు ప్రోద్బలంతో ఎవరు అండాదరులతో ఈ విధంగా హత్య చేసినాం అనేది వాళ్ళ నోటికాడ నుంచి చెప్పడానికి వాళ్ళు ఉంటారు. అదేవిధంగా ఎమ్మెల్యే గారు కూడా దృష్టి సారించి మరి మేము తెలుగుదేశం పార్టీ సంబంధించిన వ్యక్తులమే, మా మామ ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు, ఆయన న్యూట్రల్గా ఉన్నాడు 2024 ఎలక్షన్లో. ఇంతకు ముందట మేము వైసీపీలో ఉన్నాము, కానీ మేము పార్టీ మారినాము, ఆయన మారలేదు. ఆయన పని ఆయన వ్యవసాయం చూసుకుంటా ఆయన న్యూట్రల్గా ఉన్నాడు. కానీ ఊర్లో పై పెత్తనం కోసం ఈ రకంగా అన్యాయంగా దాదాపు 15-30 రోజుల నుంచి స్కెచ్ చేసి మరి చంపడం జరిగింది. కనీసం అడ్డొచ్చిన వ్యక్తులకు కూడా పెట్రోల్ వేసి చంపేస్తాం అనేది కూడా ఇవాళ కూడా సాక్షులు మన దగ్గరే ఉన్నారు. ఆ సాక్షులు చెప్పడానికి కూడా రెడీగా ఉన్నారు. పెట్రోల్ వేసి చంపేస్తాం దగ్గరకు వస్తే కాపాడే వ్యక్తులు కూడా ఆ రకంగా భయపెట్టి వాళ్ళు అంత క్రూరంగా చంపినారు.
ఆ క్రూరమైన చంపిన వ్యక్తులకి కఠిన శిక్షలు, వాళ్ళకు పడే శిక్ష ఇంకో ఎవరైనా సరే ఇటువంటి సంఘటన చేయాలంటే భయపడే విధంగా తీసుకురావాలని కూడా ఈ కోవూరు నియోజకవర్గం ఎమ్మెల్యే గారైతే ఏమి, రూరల్ డిఎస్పీ గారైతే ఏమి, మండల వ్యవస్థ సిఐ గారైతే ఏమి, ఎస్ఐ గారైతే ఏమి, police department, all department including మన నెల్లూరు జిల్లా ఎస్పీ గారైతే ఏమి, అందరూ కూడా దీని పట్ల ప్రత్యేక దృష్టి సారించి దీని వెనకాల ఎవరు ప్రోద్బలం ఉంది, ఎవరు చేయమని చెప్తే వీళ్ళు చేసినారు, ఎంత డబ్బు ముట్టితే వీళ్ళు చేసినారు అనేది కూడా బయటికి లాగాలని కూడా నేను మీ అందరి ముందర తెలియజేస్తున్నాను. మరొకటి, వాళ్ళు మందు తాగి చంపినామని చెప్తున్నారని విన్నాం మేమైతే, కానీ మందు కాదు, దీని వెనకాల గంజాయి కూడా ఉంది. గంజాయి వాళ్ళు తాగి ఇదే సాక్షులు చూస్తూ ఉండగానే గంజాయి తాగత పొడిసినారంట. దాన్ని కూడా ఎవరైతే గంజాయి సప్లై చేసే వాళ్ళు ఉన్నారో దాన్ని కూడా నిర్మూలించాలని కూడా ఈ సభాముఖం ద్వారా మీకు తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం.